Guys, welcome to Smile with Sowmya. So నేనైతే ఆల్ ఆఫ్ సడన్ ఈ వీడియో స్టార్ట్ చేసిన, అందుకే ఏం రెడీగా లేను, ఉత్తిగా తలకు పోసుకొని ఉన్నా. ఏంది అని అంటే I want to share a very good news with every one of you. Thumbnail అయితే చూసుంటారు, సో అందరికీ అర్థమైపోయి ఉంటుంది. కానీ ఇది ఫస్ట్ వీడియో, సో నేను కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నా. ఏంటి అని అంటే నాకు యూట్యూబ్ ఈవెంట్కి కాల్ వచ్చిందన్నమాట, అంటే ఇన్వైట్ వచ్చింది. సో నేను ఈ సాటర్డే యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళబోతున్నాను. అసలు నాకైతే చూడగానే మైండ్ పోయింది. అసలు నేను వెళ్తున్నానా, నేను వెళ్తున్నానా అన్న ఆ ఫీలింగ్కే నాకు అసలు సగం మైండ్ పోయింది. ఆ తర్వాత ఏం వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, ఎంత దూరంలో ఉంది, ఇది బెంగళూరులోనే ఉంది. సో నాకు ముందు రోజు ట్రావెల్ చేయాల్సిన అంత అవసరం లేదు. So I can travel on that day. కానీ బెంగళూరులో కూడా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే గంటలు గంటలు పడుతుంది. సో అది చెక్ చేసుకోవాలి నేను. అట్లీస్ట్ 1.5 hour పడుతుంది నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి. సో అది ఆ ట్రావెల్ చూసుకోవాలి, నేను రెడీ అవ్వాలి. అండ్ అంత ట్రావెల్ చేసినాక నేను అక్కడికి వెళ్ళినప్పుడు బాగుండాలి అంటే మనం ఇంకొంచెం ముందుకెళ్ళి సెట్ అవ్వాలన్నమాట ఎక్కడున్నాం అనేది. ఫస్ట్ టైం నేను ఇట్లాంటి ఒక ఈవెంట్ అటెండ్ అవ్వడం నాకు నిజంగా నిజంగా చాలా ఎక్సైటింగ్గా ఉంది, అలానే స్ట్రెస్ఫుల్గా కూడా ఉంది. సో యా, let's see నేను ఏం చేస్తానో అవన్నీ మీకు చూపిస్తాను. సో ఈ వ్లాగ్ మొత్తం అయితే దాని గురించి ఉంటుంది. నేను ఏం వేసుకుంటాం అనుకుంటున్నాను, ఎలా మేకప్ అవుదాం అనుకుంటున్నాను. హెయిర్ అయితే ఆబ్వియస్లీ ఇలానే ఉంటుంది, మనం దీన్ని ఏం చేయదలుచుకోలేదు, దీన్ని మనం అపురూపం, దీన్ని మనం ఏం చెయ్యం, దీన్ని ఇలానే వదిలేస్తాం. సో హెయిర్ ఇలానే ఉంటుంది. దీనికి తగ్గట్టు నేను వెస్ట్రన్లో వెళ్తానా ఇండియన్లో వెళ్తానా అన్నది ఆలోచించాలి. So stay tuned guys.
So మంచి ఛాన్స్ దొరికింది కదా, మనం ఎందుకు మిస్ చేసుకోవాలని నేనైతే షాపింగ్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. అప్పటికి మా మమ్మీ చెప్తూనే ఉంది, నాన్న ఇంట్లో ఏమున్నాయో చూడరా ఫస్ట్, ఇంట్లో ఉన్నాయి ఏమన్నా బాగుంటే చూడు అంటే, ఏం లేవు మమ్మీ, ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, నేను పోయి కొనుక్కుంటా అని చెప్పి పోయినా. మా అమ్మ అప్పటికన్నా సరే నీకు నచ్చితే కొను అని బెస్ట్ సైడ్ మొత్తం తిరిగా, నాకు ఏమీ నచ్చలే. అయితే అక్కడే ఇది జయానగర్ 4th బ్లాక్లో కమర్షియల్ స్ట్రీట్, కమర్షియల్ కాంప్లెక్స్ అని చెప్పి పెద్ద కాంప్లెక్స్ ఉంది, బట్టల నిండా ఉంది. అది మన హైదరాబాద్లో కోటిలాగా ఉందన్నమాట. అక్కడ పోయి చూశాను, అక్కడ నాకేం నచ్చలేదు. క్వాలిటీ బాగుంటే రేటు బాగుండదు, రేటు బాగుంటే క్వాలిటీ బాగుండదు. సరే కదా అని చెప్పి మళ్ళీ వేగా సిటీ మాల్కి కూడా వెళ్ళాను. అక్కడ ఇక్కడ ఏందో ఏమంటారు ఆస్ట్రోనాట్ థీమ్లో ఏదో చేశారు. అదైతే నాకు కొంచెం వెరైటీగా అనిపించింది కాబట్టి వీడియో తీసుకొచ్చాను. కానీ వెళ్ళిన పని అయితే అవ్వలేదు. వెళ్ళిన పని బట్టలు తీసుకుందామని అదైతే అవ్వలేదు. నాకు ఇంకా చాలా చిరాకు వచ్చేసింది. ముందు అసలు మనం ఎలాంటి బట్టలు కొనాలో అన్న ఐడియా ఉండాలి కదా, నాకు అది కూడా లేదు. పోనీ చుడిదార్లు వేసుకుందామా అంటే మరీ సాఫ్ట్ అయిపోతామేమో అనిపిస్తుంది. పోనీ చీర కట్టుకుందామా అంటే మరీ పెద్దోళ్ళమైపోతామేమో అనిపిస్తుంది. ఫ్రాక్ వేసుకుందామంటే మరీ మోడర్న్ అయిపోతానేమో అనిపించింది. అసలు ఒక ఈవెంట్కి బట్టలు ఎలా వేసుకోవాలో నాకు అర్థమే కాలేదు. మొదటి ఈవెంట్ కదా, సో నాకు చాలా భయమైంది. చూసారు కదా, బెడ్ అంతా పరిచిపెట్టాను నేను, ఏ బట్టలు వేసుకోవాలో అర్థం కాక. ఈ బట్ట ఇది వేసుకుందామా అది వేసుకుందామా అని. ఇంకా నా బట్టలన్నీ ఒక 30 సార్లు చూసుకొని ఉంటాను వార్డ్రోబ్ మొత్తం నేను. ఇదొద్దు, ఇది చాలా ట్రెడిషనల్ ఉంది, ఇది వామ్మో బ్లాక్ వేసుకోవద్దు మొదటి ఈవెంట్, ఇది చాలా ఓల్డ్ అయిపోయింది కదా, దీనికి ఇస్త్రీ లేదు కదా, అసలు ఒక్క ప్రాబ్లం కాదు నా బట్టల్లో నాకు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని నాకు వాళ్ళనే తెలిసిందన్నమాట. ఇదొద్దు ఇదొద్దు, ఇది ఆఫీస్ వేరు కదా, ఇదేంటి ఇది నార్మల్ నైట్ డ్రెస్ లాగా అనిపిస్తుందో ఏమో వేసుకుంటే. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఆఫీస్ బట్టలు. ఏది తీద్దామన్నా అరే మరీ అఫీషియల్ అయిపోతామేమో, మనం పార్టీకి వెళ్ళినట్టు ఉండమేమో అనిపిస్తుంది. పోనీ ఇవి తీసేసుకుందామా అని అంటే ఇవన్నీ చీరలు లంగా ఓణీలు, మరీ పేరంటానికి వెళ్ళినట్టు ఉంటానేమో పార్టీకి కాకుండా అనిపిస్తుంది. చివరికి నేను ఫిక్స్ అయింది ఈ డ్రెస్కి. పోనీ ఇదేసుకుందాం హమ్మయ్య అనుకుంటే అది కాస్త చినిగి కూర్చుంది. నాకు అసలు ఏం చేయాలనో కూడా అర్థం కాలేదు. నా తలకాయ అసలు తిన్నవి బట్టలైతే. సరే ఇంకా నేను ఏం చేశానంటే పక్కనే మా టైలర్ ఉంటే ఆమెకి ఇచ్చేసాను. ఈలోపు నేనేం చేశానంటే నా జుట్టు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయి ఉంది, ఎందుకంటే నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను, మీరు అందరు చూసే ఉంటారు తిరుపతి అవి ఇవి అని. అండ్ నెయిల్స్ కూడా బాగా విరిగిపోయి ఖరాబ్ అయిపోయి ఉన్నాయి. సో నేను నెయిల్స్ హెయిర్ చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. సో నెయిల్ అండ్ లుక్స్ సెలూన్లో హెయిర్ చేయించుకున్నాను. కెరాస్టీస్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. సో కొంచెం హెయిర్ డ్రై ఉన్న, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నా ఆ ట్రీట్మెంట్ వల్ల ఏమవుతుందంటే మనకి హెల్ప్ అవుతుంది, కొద్దిగా బూస్ట్ అందుకుంటుంది అన్నట్టు హెయిర్. అండ్ మీకు నెయిల్స్ చూపించడం మర్చిపోయాను కదా, ఇదిగోండి నా నెయిల్స్ బాగున్నాయా? నా నెయిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చితే నేను detailed video gel nail polishes మీద ఎలా వాటిని మెయింటైన్ చేయడం ఎలా అన్నది చేస్తాను. అండ్ ఇది నేను చేయించుకుంటున్న బ్రాండ్. దాంట్లో సిరమ్స్ ఉన్నాయి చూసారా, అవి మన కన్సర్న్ని తగ్గట్టు మనకి యాడ్ చేసి, అంటే హెయిర్ ఫాల్ కావాలంటే హెయిర్ ఫాల్, మాయిశ్చర్ కావాలంటే మాయిశ్చర్, అలా యాడ్ చేసి మనకి చేసి పెడతారన్నమాట. ఇదిగోండి ఫైనల్ లుక్. అండ్ ఇది నేను వెళ్ళిన మాల్ అన్నమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ టీవీలో జేకే కనిపించాడు, అది మనం క్యాప్చర్ చేసేలోపు అది పోయింది. అండ్ ఇది మొత్తం డ్రై అయిపోయినాక నా హెయిర్ ఎంత బౌన్సీగా ఉంది కదా.
ఇప్పుడే వచ్చా నేను. చాలా అంటే చాలా తలనొస్తుంది అదంతా తిరిగి వచ్చేసరికి. అంత ఎతుక్కుంటే డ్రెస్సులు అది తీసుకుందాం ఇది వేసుకుందాం అని చివరికి అనుకున్న డ్రెస్కి అది స్టిచ్చింగ్ ఊడిపోయి ఉంది. నా అదృష్టం ఏంటంటే నా ఎదురుగా స్టిచ్చింగ్ చేసే ఆమె ఉంటుంది. సో ఆమెకు తొందరగా పంపించేసిన, ఆమె స్టిచ్ చేసి వేసి ఇచ్చేస్తానన్నది. అది వచ్చేలోపు బాగా ఆకలి అవుతుంది, వండుకోవడానికి కూడా లేదు. నేను పొద్దున్నుంచి బయట తిరుగుతున్నా, అస్సలు చేత కావట్లేదు. పొద్దున ఎప్పుడో తిన్నా. సో ఆర్డర్ పెట్టుకున్నా. ఈ ఆర్డర్ ఏంటి అని అంటే షరీఫ్ బాయ్ అంట. సో ఇక్కడ లోకల్ ఫేమస్ అంట, కర్ణాటక ఫేమస్ అంట. సో ఇక్కడ అండ్ నేను నెయిల్స్ చేయించుకొని వచ్చినా. ఎలా ఉన్నాయో చెప్పండి.
ఎక్కువ నేను హెయిర్ది కానీ నెయిల్స్ది కానీ ఈ వీడియోలో పెట్టలేదు. ఎందుకు అని అంటే ఇది ఫోకస్ దాని మీద కాదు కదా ఉండాల్సింది, వీటి మీద. సో ఇప్పుడు నేను తొందర తొందరగా తినేసి మనకి ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు మనం చేయాల్సినవి, ఆ పనుల మీద ఫోకస్ పెడదాం. అండ్ ఇది ఇట్లా ప్యారడైజ్ ప్యాకింగ్ లాగా వచ్చింది అన్నమాట. సో కత్తందుకో జానకి, పోద్దాం. సో ఇదైతే నేను చేసుకున్నట్టే ఉంది. కొద్దిగా రిలాక్స్డ్గా తినొస్తాను, తర్వాత కలుద్దాం.
ఏమైంది మా సౌమ్యకి ఇల్లంత ఇలా పరిచి పెట్టింది అనుకుంటున్నారా? అదే ట్విస్ట్. ఇప్పుడు మనం చేయబోయేది అదే అన్నమాట. Korean glass skin, Korean glass skin అంటారు చూసారా? 10 స్టెప్పులు ఉంటాయంట. అదంతా మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఎందుకు అనంటే రేపు మేకప్ అంటే ఇవాళ మనం కొంచెం స్కిన్కి ఎక్కువ ప్రిపరేషన్ ఇవ్వాలి, ఎక్కువ హైడ్రేషన్ ఇవ్వాలి. అప్పుడే మేకప్ మంచిగా కనబడుతుంది అన్నట్టు. అంటే ఆ ఒక్కరోజని కాదు, డైలీ చేస్తూ ఉంటే మంచిది. ఆ ఒక్కరోజు ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలన్నమాట. సో మనం ఇవన్నీ ఇప్పుడు నా ఫేస్ మీద పెట్టుకోబోతున్నాను. సో స్కిన్ కేర్ లాగా మీకు కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఫాలో అయిపోండి. కొరియన్ గ్లాస్ స్కిన్ దెబ్బకొచ్చేయాలి. సో స్టార్టింగ్ చేసే ముందు నా ఫేస్ మీద ఆల్రెడీ మేకప్ ఉంది. ఫస్ట్ మీరు కేర్ తీసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడైనా స్కిన్ కేర్ చేసే ముందు ఫేస్ మీద మేకప్ ఉండకూడదు. ఒకవేళ అలాంటి మేకప్ ఏమైనా ఫేస్ మీద ఉంటే ఫస్ట్ ముందు దాన్ని నీట్గా క్లీన్ చేయాలి. దీన్ని క్లెన్జింగ్ బామ్ అంటారు. అంటే మేకప్ రిమూవర్. మనకు నార్మల్గా మేకప్ రిమూవర్స్ గార్నియర్ అట్లా కూడా వస్తాయి, కానీ ఇది ప్లమ్ వాళ్ళ క్లీనింగ్ బామ్. ఇదంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఫస్ట్ మనం దాన్ని బాగా రుద్దాలి, బాగా మసాజ్ చేయాలి ఫేస్లోకి. మసాజ్ చేసినాక కొద్దిగా వాటర్ అప్లై చేస్తే అది ఏమవుతుంది అంటే ఫేస్ వాష్ లాగా అవుతుంది అన్నమాట. తర్వాత మనం నీట్గా ఫేస్ వాష్ చేసుకున్నట్టే. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. మామూలుగా ప్రతి ఒక్కరికి ఫేషియల్ హెయిర్ ఉంటుంది లైట్గా. సో అదేం పెద్ద తప్పు విషయం కాదు. సో దాన్ని మనం నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ట్రిమ్ చేయకుండా దాని మీద మేకప్ చేస్తే మేకప్ సరిగ్గా అతకదు, గలీజ్గా ఉంటుంది, ప్యాచులు ప్యాచులు. అండ్ ఇదేంటి అంటే కామా ఆయుర్వేద వాళ్ళ ఆయిల్ ఫేస్ వాష్. సో మనం డబుల్ క్లెన్జింగ్ అన్న మెథడ్ ఏంటి అని అంటే ముందు మనం ఆయిల్తో ఫేస్ వాష్ చేసుకోవాలి, అంటే ఆయిల్ బేస్డ్ ఫేస్ వాషెస్ వాడాలి. ఆ తర్వాత ఏంటి అని అంటే క్రీమ్ బేస్డ్ ఫేస్ వాషెస్ వాడాలి. ఇలా డబుల్ క్లెన్జింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంప్యూరిటీస్ అన్నీ పోతాయన్నమాట. సో దీన్ని చాలా మేజర్గా వాడతారు. అండ్ ఇక్కడ నేను కొత్తది వాడుతున్నాను. ఏంటి అంటే జాలైన్ షేపర్ అని ఉంది. ఏంటి అంటే ఇట్లా పెట్టుకోనంట మనం ఎక్కువసేపు ఉంటే మన జాలైన్ స్టిఫ్గా వస్తుంది అని ఏదో నేను చదివాను. బట్ నాకైతే అది ఏమో నాకు అర్థం కాలేదు. నేను ఫస్ట్ టైం వాడాను ఈ బ్రాండ్ అయితే ఫస్ట్ టైం వాడాను. అదొక 20-30 మినిట్స్ ఉంచుకోమన్నది. నాకేమో చాలా చిరాకు అనిపించింది. నేను ఒక 10 మినిట్స్లో తీసేసాను. బట్ నాకేమంత మంచిగా అనిపించలేదు.
అండ్
కింద మెడ దగ్గర పెట్టుకుంది కొలాజన్ ప్యాచ్ అంట, అది కూడా. ఇవి రెండు నేను కొత్తగా ట్రై చేశాను, నాకైతే రెండు నచ్చలేదు. అయితే నా చేతిలో ఉన్నదాన్ని గ్వాషా అంటారు. అది స్టోన్ పెట్టి మనం దాన్ని అలా చేయడం వల్ల మసాజ్ అవుతుంది ఫేస్కి. సో ఇదైతే నాకు నచ్చలేదు, నేను ఎవరికి సజెస్ట్ చేయను. అండ్ నెక్స్ట్ లాస్ట్లో నేను వాడేది ఏంటి అంటే ఫేస్ మాస్క్ అన్నమాట. యాక్చువల్లీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, సో చాలా చల్లగా ఉంది, చాలా రిలాక్సింగ్గా ఉంది ఫేస్ మీద పెట్టినప్పుడు కూడా. సో నేను దీన్ని తీసుకొని నీట్గా ఫేస్ మొత్తం అప్లై చేసేసాను అన్నమాట. అయితే ఇది కొంచెం ఏంటి అని అంటే క్లారిఫైయింగ్ మాస్క్ అన్నమాట. సో ఫేస్ మీద పెట్టగానే ఒక స్లైట్ టింగ్లింగ్ టింగ్లింగ్ సెన్సేషన్ లాగా వచ్చింది. దానికి ఏం ప్రాబ్లం లేదు, అది జస్ట్ క్లీన్ చేస్తుంది పోర్స్ అన్నిటిని. బట్ నాలాంటి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఇలాంటివి వాడకపోవడం మంచిది. సో నేను అది పెట్టాక నాకు అర్థమైంది. మీలో ఎవరైనా సెన్సిటివ్ స్కిన్ ఉంటే మాత్రం ఇంకేదైనా నియాసినమైడ్ తెచ్చుకోండి, ఇది వద్దు. నేను చూడండి ఎలా దయ్యంలా డాన్స్ వేస్తున్నాను. సో ఇక్కడికి ఇది అయిపోయింది. అయిపోయాక నాకు కొంచెం ఫేస్ మీద టింగ్లింగ్ సెన్సేషన్ ఇంకా పోలేదు కడిగాక కూడా. సో అందుకే నేను ఏం చేశానంటే నీట్గా ఒక మాస్క్ వేసేసాను. సో కొంచెం ఆ చల్లదనానికి సెట్ అవుతుంది అని చెప్పి. అండ్ ఫేస్ షీట్, ఈ షీట్ మాస్క్ అనేది చాలా మంచివి, తొందరగా హైడ్రేషన్ వస్తాయి. తర్వాత టోనర్లో నేను ఏం వాడుతున్నానంటే రోజ్ వాటర్ వాడుతున్నాను. టోనర్ ఎందుకు అని చాలామందికి డౌట్ వస్తుంది. దీనివల్ల మనకి చెమటలు ఎక్కువ రావు, pH balance maintain అవుతుంది స్కిన్ది. అండ్ ఇక్కడ నేను ఫేస్ సిరమ్ వాడుతున్నాను. నేను మోస్ట్లీ పెప్టైడ్ సిరమ్ వాడతాను. దానివల్ల ఫేస్లో ఏమవుతుంది అని అంటే ఒక రకమైన ప్లంప్ వస్తుంది, దానివల్ల ఇది వాడతాను. అండ్ డాట్ అండ్ కీ వాళ్ళ ఈ రేంజే నేను మొత్తం ఫేస్ వాష్, ఫేస్ క్రీమ్ అన్నీ ఇదే వాడతాను. ఇది సెరామైడ్స్ రేంజ్ అన్నమాట. నాకైతే ఇది చాలా బాగా సూట్ అయింది. సో నేను ఖచ్చితంగా ఎప్పుడు ఇదే వాడతాను. అండ్ ఇది వచ్చేసి కొత్తది, పిలిగ్రిమేజ్ వాళ్ళ లిప్ సిరమ్ టైప్లో ఉంది ఇది. ఇదేంటంటే ఎక్స్ఫోలియేటర్, మనం అది పెట్టాక మన లిప్స్ని అది ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అన్నమాట. సో ఒక 10-15 మినిట్స్ ఉన్నాక దాన్ని ఏం చేయాలి అంటే దాన్ని వదిలేయాలి అలా 10 నిమిషాలు. వదిలేసాక ఏదన్నా క్లాత్ తీసుకొని దాన్ని తుడిచేయాలి. తుడిచేసి దాని మీద లిప్ బామ్ పెట్టాలి. అసలు ఎంత నీట్గా ఎంత ప్లంప్గా లిప్స్ అవుతాయంటే అంత మంచిగా అవుతాయి అన్నమాట. సో ఇదండి నా నైట్ స్కిన్ కేర్ రొటీన్. 10 ఏంటి 10 కన్నా ఎక్కువనే చేసి ఉంటాం మనం. సో ఇది ఇప్పటికి ఇలా అయిపోయింది. నేను మంచిగా జడేసేసుకొని నిద్రపోతాను అంతే. This is my night skin routine. రేపు పొద్దున్నే కలుద్దాం.
Good morning. And ఇవాళ సాటర్డే. సో నేను 10 కల్లా లేసాను, కానీ అస్సలు బుర్ర పని చేయట్లేదు. రాత్రి 3 దాకా కూడా అస్సలు నిద్ర పట్టలేదు అన్నమాట. ఒక రకమైన స్ట్రెస్, టెన్షన్ ఉంది. సో ఇప్పుడైతే అయిపోయింది, లేసాను, స్నానం చేశాను, రెడీ అయ్యాను. చూద్దాం ఎలా రెడీ. నేనైతే సగం ఇక్కడ రెడీ అవుతాను, సగం అక్కడ రెడీ అవుతాను. అండ్ ఈ వ్లాగ్ని నేను ఇక్కడికి ఆపేస్తాను, ఇంట్లో వరకే. అక్కడ ఉన్నదంతా మళ్ళీ మనం వేరే వ్లాగ్లో చూద్దాం. ఓకే, సో రెడీ అవుదాం. ఇప్పుడైతే నా
12 అవుతోంది, 10 to 12. నాకు కరెక్ట్గా 1 అవర్ ఉంది. 1 అవర్లో నేను రెడీ అవ్వాలి, బ్యాగులు తీసుకోవాలి, బుకింగ్ చేసుకోవాలి. నేను చాలా దూరం 50 మినిట్స్ దాకా ఉంది. సో ఆ ట్రావెల్ చేయాలి కాబట్టి త్వర త్వరగా చేద్దాము. నేను ఇంకోటి ఏం డిసైడ్ అయినా అంటే హాఫ్ మేకప్ ఇక్కడ, హాఫ్ మేకప్ ఆడ వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కాటుక అవన్నీ పెట్టుకొని వెళ్ళాను అనుకోండి, కాటుక లిప్స్టిక్ అక్కడికి వెళ్ళేసరికి ఖరాబ్ అవుతుంది. సో అట్లా ఎందుకు అని చెప్పి నేను కొన్ని ఇక్కడ స్కిప్ చేస్తాను, కొన్ని అక్కడికి తీసుకెళ్తాను. ఆ మేకప్ కిట్ కూడా సెట్ చేసుకోవాలి. So let's get into the video. And నేను స్టార్ట్ చేయడం అయితే సన్ స్క్రీన్తో స్టార్ట్ చేస్తున్నాను.
నేను వాడే సన్ స్క్రీన్ బ్రాండ్ వచ్చేసి హౌస్ ఆఫ్ జేసన్ అని, చాలా బాగుంది.
స్మూత్ అప్లికేషన్ కోసం నేను ఇది బాబీ బ్రౌన్ది బేస్ అయితే అప్లై చేస్తున్నాను లైట్గా. అండ్ దీని తర్వాత కన్సీలర్.
సో మనం ఏదైనా మేకప్ చేసే ముందు కింద బేస్ బాగుందా లేదా అన్నది చూడాలి. సో ప్రైమర్స్ కూడా అందుకే ఇస్తారు. సో నేను ఇక్కడ అందుకే ఆ క్రీమ్ అయితే వాడాను. అండ్ ఎప్పుడైనా కన్సీలర్ కానీ ఫౌండేషన్ కానీ వాడేటప్పుడు ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లెస్ is more. ఎంత తక్కువ అప్లై చేస్తే అంత మంచిది. మీకు కావాలంటే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అండ్ అది అప్లై చేశాక నేను ఒక ట్రాన్స్లూసెంట్ పౌడర్ అయితే అప్లై చేశాను, అది ఫిక్స్ అవ్వడానికి. అండ్ ఇక్కడ నేను వాడుతున్నది వచ్చేసి స్కిన్ టింట్ ఫ్రమ్ మ్యాక్. ఇది వాడాక నేనైతే అసలు ఫౌండేషన్ వాడడం మానేసా, అంత బాగుంటుంది అన్నమాట. అండ్ వన్స్ అది పెట్టడం అంతా అయిపోయాక లైట్గా పౌడర్ అప్లై చేసేసుకున్నాను. సో that's it, నా బేస్ రెడీ అయిపోయింది. బేస్ రెడీ అయిపోయాక కూడా కాటుక నేను కింద కళ్ళ కాటుక పెట్టుకోను, బట్ ఐబ్రోస్ అండ్ పైన ఐలైనర్ సెట్ చేసి వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ అక్కడ వేసుకోలేను. సో లైట్గా అయితే బ్లష్ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ పైన ఐలైనర్ నీట్గా అప్లై చేసేసుకుంటున్నాను. ఇక్కడే నేను షుగర్ వాళ్ళ ఐలైనర్ పాట్ ఉంటుంది కదా, అది వాడాను. అండ్ లాస్ట్ బింది నాకు కంపల్సరీ. సో బింది అండ్ లిప్స్టిక్ తోటైతే కంప్లీట్ చేసేసాను. ఇదే అన్నమాట నా లుక్. దీని మీద నేను లైట్గా లిప్ బామ్ అప్లై చేశాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మనం కంప్లీట్ లిప్స్టిక్ పెట్టుకుంటే బాగుంటుంది అని. సో నాకు కావాల్సిన కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అనేది తీసి అందులో పెట్టాను, లైక్ లిప్స్టిక్, కన్సీలర్, బ్రషెస్ అవి. అండ్ మీకు అందరికీ నా బ్యాగ్ గురించి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే నా మైకిల్ కార్స్ బ్యాగ్ది వీడియో ఉంది చూడండి. దాంట్లో చిన్న పర్స్, మేకప్ కిట్, నా గాగుల్స్ అండ్ కొన్ని టిష్యూ పేపర్స్, ఒకవేళ ఏమైనా టిష్యూ ఒకటి వైప్ చేయాలి అని అనుకుంటే. అండ్ నా గవర్నమెంట్ ఐడీస్, పాస్పోర్ట్ ఐడీస్ అన్నీ అందులోనే ఉన్నాయి. నాకు అస్సలు జర్నీ పడదు అండ్ మనం 1 అవర్ పైన చేయాలి. So Dragon liquid balm and inhaler, so that నేను ఈజీగా జర్నీ చేయగలుగుతాను అని. ఒక పెన్ కంపల్సరీ నేను క్యారీ చేస్తాను, పెన్, బుక్ అవి. అండ్ హ్యాంకీ, ఎందుకంటే ఏమో చెప్పలేము, నేనేమన్నా ముక్కు కట్టుకొని కూర్చోవాల్సి వస్తుందో లేకపోతే స్వెట్ వస్తుందో, సో బెటర్ ఉండడం అని చెప్పి. ఇవైతే నా రీడింగ్ గ్లాసెస్, అవి నేను క్యారీ చేయట్లేను, పక్కన పెట్టేశాను. సో అట్లా కొన్ని పక్కన పెట్టేసాను, పెట్టుకున్నాను. అట్లా మొత్తానికైతే నేను బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా నీట్గా చూపించాల్సింది, బట్ నేనున్న హడావిడిలో నాకు అంత బుర్ర పని చేయలేదు. సో దీంతో అడ్జస్ట్ అయిపోయింది. నా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది and I'm ready for the day. వెళ్ళిపోదాం పదండి.
సో వెళ్దాం పదండి, let's go.
So అదండి నా ఎక్సైట్మెంట్ అయితే మీకు ఆల్రెడీ కనపడి ఉంటుంది. నాకు నిద్ర కూడా పట్టలేదు ఎక్సైట్మెంట్లో. సో ఈవెంట్ ఎలా ఉంది అన్నది ఎంతో దూరంలో లేదు, జస్ట్ ఫ్రైడేనే రిలీజ్ చేసేస్తాను ఆ వీడియో. మీరు మాత్రం ఖచ్చితంగా చూడండి. And don't forget to subscribe for Smile with Sowmya. And మీకు ఎలా అనిపించిందో నా టెన్షన్ కానీ నా ఎక్సైట్మెంట్ కానీ అవన్నీ కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకా క్లియర్గా మీకు ఒకవేళ స్కిన్ రొటీన్ గురించి కానీ మేకప్ గురించి కానీ ఏం డౌట్స్ ఉన్నా మీరు కింద కమెంట్స్లో పెట్టండి, నేను వెంటనే చెప్పేస్తాను. Bye bye.